Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అనామిక కళ్యాణ్తో ఇక రెండు కోట్ల డబ్బులు ఇక సహాయం కోరడానికి వస్తుంది. ఏదో రకంగా కళ్యాణ్ని మనసు మార్చి ఇక డాడీకి హెల్ప్ చేయమని చెప్పాలి అని చెప్పి ఇక వస్తుంది. ఇంకా అప్పటికే అక్కడ అప్పు ఉండటం చూసి అప్పును చూసి ఎప్పుడు చూసినా ఇక్కడే ఉంటుంది. ఇక ఎప్పుడు కళ్యాణ్ కూడా అప్పు అప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు వీళ్ళిద్దరిని విడగొట్టాలి, ఏ రకంగా విడగొట్టాలి అని చెప్పి అనుకుంటూ ఇక కోపంతో లోపలికి వచ్చింది. రావడం రావడంతోనే ఇక కళ్యాణ్ అయితే ఏంటి ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రూమ్లోకి రాకూడదు కదా, ఎలా వచ్చింది అని చెప్పి ఎగతాళిగా అనగానే, ఏమీ లేదు కవిగారు, కొంచెం మీతో మాట్లాడాలి, పొద్దున్నుంచి మీతో మాట్లాడాలని అనుకుంటే ఎవరో ఒకరు అడ్డు తగులుతూనే ఉన్నారు అని చెప్పి అప్పు వంక చూస్తుంది. అప్పుకి అర్థమయ్యి నేను వస్తాను బై, నేను తర్వాత కలుస్తాను అని చెప్పి వెళ్ళిపోతే, చూడు అప్పు, ఇక ఎవరైనా ఇటువైపుగా వస్తే ఇక చెప్పవా కొంచెం ప్లీజ్ అని చెప్పి కావాలని ఇక బయట నుంచో పెడుతుంది. ఇక వెంటనే అప్పు కూడా ఇక బయటకి వెళ్ళిపోవడంతో చూసుకొని ఇక ఏదో రకంగా కళ్యాణ్ని ఈ విషయం అడగాలి అని చెప్పి, ఇక కవిగారు మీతో కొంచెం మాట్లాడాలి, అది నాకు ఎలా మాట్లాడాలో ఏంటో అర్థం కావట్లేదు అనగానే, ఏ విషయం అమ్మాయి గారు చెప్పండి తొందరగా అని చెప్పి అనగానే, అది మా డాడీకి కొంచెం ప్రాబ్లం ఉంది అని చెప్పి అనగానే, ఏం ప్రాబ్లం, పెళ్ళి మొత్తం ఇక అన్నయ్య వాళ్ళే కదా అంతా కూడా హడావుడి చేస్తున్నారు, మీ డాడీని రిలాక్స్ అవ్వమని చెప్పు అని చెప్పి అంటూ ఉంటే, అది కాదు మా డాడీకి అని చెప్పి చెప్పబోతుంటే ఈ లోపల అప్పు వస్తుంది. ఏంటి మళ్ళా వచ్చావు, అప్పు చెప్పాను కదా కొంచెం సేపు ఆగి రమ్మని అనగానే, దానికోసం కాదు అనామిక, అదిగో వాళ్ళందరూ కూడా కళ్యాణ్ని బయటికి రమ్మంటున్నారు, ఇక పెళ్లి కొడుకుని చెయ్యాలి కదా అని అందరూ కూడా పిలిచి రమ్మన్నారు, అందుకే వచ్చాను అని చెప్పి అనగానే, ఇంకొంచెం సేపు ఆగి వస్తాడులే, నువ్వు వెళ్ళి ఆ మాట చెప్పు అనగానే, చూడనామిక బాగోదు, అసలే ఇక వైజాగ్ నుంచి ఇక మా తరఫు చుట్టాలు వచ్చారు, వాళ్ళందరి ముందు ఇక మనిద్దరం ఈ రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటే బాగోదు, ఇక ఏ విషయమైనా తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడైతే వెళ్ళాలి కదా, సారీనే, ఇక తర్వాత ఖచ్చితంగా చెప్పు వింటాను అని చెప్పి ఇక అక్కడి నుంచి కళ్యాణ్ అయితే బయటకి వచ్చేస్తాడు. ఇక బ్రో ఏంటి బ్రో ఇక వాళ్ళందరూ హడావుడి చేద్దామని చెప్పేసి పిలుస్తున్నారు కదా అనగానే, అదే నీకు హెల్దీ ఫంక్షన్ చేయడానికి అందరూ కూడా అక్కడ సిద్ధంగా ఉన్నారు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మనసులో వెంటనే అనామిక, అబ్బా మంచి ఛాన్స్ మిస్ అయిపోయింది, ఇంకొంచెం సేపు ఆగితే క్లియర్గా చెప్పేసేదాన్ని ప్రాబ్లాన్ని, ఏదో రకంగా చేసి ఇక కళ్యాణ్ అయితే హెల్ప్ చేసేవాడు, ఇప్పుడు ఏం చేయాలి, ఇక డాడీ నన్ను అడుగుతారు ఖచ్చితంగా, ఇప్పుడు డాడీకి ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతూ ఉంటే ఇక అక్కడే ఉన్న వాళ్ళందరూ అప్పుడే ఇక పెళ్లి కూతురు ఇంకా సిద్ధం కాలేదా, పెళ్లి కూతురు కూడా రెడీ అయిపోతే ఇద్దరిని ఒక దగ్గర కూర్చోపెట్టి ఇక పసుపు హెల్దీ ఫంక్షన్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి ఇక అంటూ ఉంటారు అపర్ణ వాళ్ళు. ఇక వెంటనే అనామిక వాళ్ళ పేరెంట్స్ అనామిక ముగ్గురు కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇక్కడ చూస్తే ఇక కళ్యాణ్కి తెగ ఎగతాళి చేస్తూ ఇక రాజు ఒక పక్క, విక్కీ ఒక పక్క ఆట పట్టిస్తూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే మురిసిపోతూ నవ్వుతూ ఉంటాడు. ఇక ఇంతలో అందరూ కలిసి ఇక హెల్దీ ఫంక్షన్ కోసం ఇక చీరల్లో ఒక పక్క కళ్యాణ్ని ఒక పక్క ఇక అనామికని కూర్చోపెట్టి ఇద్దరికి పసుపులు రాస్తూ ఇక పెళ్లి కార్యక్రమం స్టార్ట్ చేస్తూ ఉంటే ఇక దూరంగా అప్పు అయితే చాలా బాధపడుతుంది. ఇక ఏదేమైనా కూడా నేను నిజంగానే ఇక కవిగారిని ప్రేమించాను, కానీ నా ప్రేమ ఒకవైపే ఉంది, అతని వైపు నుంచి లేదు. నేను నేను ఎప్పటికైనా కూడా కళ్యాణ్ని మర్చిపోవాలి. ఇక కళ్యాణ్ ఇష్ట ప్రకారం చేసుకున్న అనామికతో చక్కగా కలకాలం కలిసి ఉండాలి, అంతే నేను కోరుకునేది ఇంకేమీ లేదు అని చెప్పి ఇక మనసులో అయితే అనుకుంటుంది అప్పు. ఇక కళ్యాణ్ని ఆట పట్టిస్తూ ఇక ఒకరి మీద ఒకరు పసుపులు విసురుకుంటూ పసుపుని ఇక పసుపు ఫంక్షన్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక రాజ్ కా కావ్య అలాగే విక్కీ పద్దు వీళ్ళిద్దరు కూడా ఇద్దరు జంటలు కూడా చూడముచ్చటగా ఇక పరుగులు పెడుతూ ఒకరి మీద ఒకరు పసుపులు రాసుకుంటూ ఇక ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే తన మనసులో ఇక చాలా సంతోషంగా ఉంటూ ఉంటే ఇక అనామికకి పసుపు రాస్తాడు. అనామిక కూడా కళ్యాణ్కి పసుపు రాస్తూ ఉంటే అందరూ కూడా ఇక ఎవరికెవరు ఎవరికెవరు ఇక డ్యాన్సులు చేసుకుంటూ పరిగెత్తుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటే ఒక్క స్వప్న మాత్రం లోపల టెన్షన్ పడుతూ ఏమవుతుందో ఏమో, ఇక వాడు చెప్పినంత పని చేసి ఇక అందరి ముందు వచ్చి నువ్వు నీ ప్రెగ్నెంట్కి నేనే కారణం, నా కడుపులో ఉన్న బిడ్డకు నేనే తండ్రిని అని చెప్పి వాడు అబద్ధం చెప్తే నా జీవితం ఏమవుతుంది, ఇంతమంది ముందు నేను అనవసరంగా అవమానపాలవుతాను, ఇప్పుడు ఏం చేయాలి. ఇక కావ్య కూడా ఇక పశు ఫంక్షన్లో బిజీగా ఉంది, ఈ టైంలో వచ్చి ఏం చెప్పాలి నేను అని చెప్పి ఇక దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మరొక పక్క రుద్రాని అలాగే ఇక రాహుల్ అయితే ఇద్దరు కూడా ఇక స్వప్నని అబ్జర్వేషన్ చేస్తూ ఏంటి మమ్మీ ఏంటి తెగ ఆలోచన చేస్తుంది, ఇక ఈ ఆలోచన కా కావ్యకి చెప్పడం గురించా లేకపోతే ఇంకా ఖచ్చితంగా అరుణ్ చెప్పినట్టు అరుణ్ దగ్గరికి వెళ్ళిపోతుందా అనగానే ఖచ్చితంగా కావ్యకైతే చెప్పదురా, ఎందుకంటే ఇది ఇక ఎంతో తెలివిగలదని చెప్పి అనుకుంటాం కానీ దీనికి నోరు ఒక్కటే ఎక్కువ కానీ తెలివి చాలా సున్నా. ఎందుకంటే దీని మైండ్లో ఎప్పుడు కూడా ఏవి కూడా సీక్రెట్స్ కానీ ఏది కానీ దీనికి దీనే తేల్చుకుంటుందనే కాన్ఫిడెన్స్ ఎక్కువ స్వప్నకి. ఇక అది చేసేదే కరెక్ట్ అనుకుంటుంది. ఇక కావ్యకి చెప్తే అసలు దీని జీవితం ఎందుకు ఇలా అవుతుంది, కావ్య ఎప్పుడో పులి స్టాప్ పెట్టేసేది కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే స్వప్న మాత్రం ఇక రూమ్లోకి వెళ్ళిపోయి ఏం చేయాలబ్బా, ఇంకొకసారి ఫోన్ చేసి వాడిని ఏదో రకంగా నేనే హ్యాండిల్ చేయాలి అని చెప్పి వెళ్తూ ఉంటే ఇంతలో మళ్ళా ఫోన్ వస్తుంది ఇక వరుణ్ నుంచి. చూడు వరుణ్, నువ్వు ఏమనుకుంటున్నావో కానీ నువ్వు అనుకున్నది ఏమీ జరగదు, నేనేమీ తప్పు చేయలేదు, నువ్వు ఏ రకంగా బెదిరించినా లొంగిపోయే ప్రసక్తే లేదు అని చెప్పి స్వప్న అంటూ ఉంటుంది. స్వప్న మాటలకి ఇక అరుణ్ అయితే నిన్నెవరూ లొంగిపోమనట్లేదు, నువ్వు ఫంక్షన్ని ఎంజాయ్ చెయ్యి, ఫంక్షన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే నేను ఫంక్షన్లో మధ్యలో వస్తానని ఇక చెప్పాను, ఇక నీకెందుకు అంత టెన్షన్ అనగానే నువ్వు మధ్యలో రావడం ఏంటి, నువ్వు మధ్యలో వచ్చి ఇక నా నా గురించి తప్పుడుగా మాట్లాడితే మాత్రం ఒకప్పుడు ఫ్రెండ్ అని కూడా చూడను, చెప్తున్నాను, పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి నిన్ను ఏ రకంగా మక్కలు ఎరగదీస్తానో చూడు, నా గురించి నువ్వు ఇష్టం వచ్చినట్టుగా అందరి ముందు చెప్తే నేను ఊరుకుంటాననుకున్నావా, నా సంగతి తెలుసు కదా, కాలేజ్ డేస్లోనే నీ రెండు చెంపలు వాయించిన దాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా, అదంతా తర్వాత, నువ్వు ఎన్ని తన్నినా నువ్వు ఏం చెయ్యాలనుకున్నా చెయ్యి, I don't care, కానీ అందరి ముందు కూడా పక్కన పెడితే సొంత మీ నీ భర్త, నీ భార్య, నీ భర్త అలాగే మీ అత్త ఇద్దరు కూడా నిన్ను ఇంటిలోంచి గెంటేస్తారు. ఆ తర్వాత యాజ్ యూజువల్గా ఎవరైనా కూడా జైల్లో ఉన్నా పర్వాలేదు, నువ్వు మాత్రం సుఖంగా ఉండడానికి వీల్లేదు. నా లవ్ని నువ్వు రిజెక్ట్ చేస్తే ఇక నీ జీవితం అనేది ఏ రకంగా ఉంటుందో నేను కూడా తెలియజేస్తాను అనగానే, నాకు పెళ్ళైపోయింది అరుణ్, నాకు ప్రెగ్నెంట్ కూడా ఉంది, నేను ఎంతో హ్యాపీగా ఇక నా అత్తగారింట్లో నేను జీవితం చేసుకుంటుంటే నా జీవితంలోకి ఈ రకంగా వచ్చి బెదిరించడం నీ సిగ్గుగా అనిపించట్లేదా అని చెప్పి అనగానే, అనిపించట్లేదు, ఒకప్పుడు నువ్వంటే నాకు ఇష్టం, ఆ ఇష్టాన్నే ఇప్పుడు కూడా చూపిస్తున్నాను, నీకంటే ఎలాగో ప్రేమ విలువ తెలియదు, అందుకే ఈ రకంగా నన్ను మర్చిపోయావు అని చెప్పి కావాలని రెచ్చగొడుతూ ఉంటాడు ఇక అరుణ్. చూడు స్వప్న, నువ్వు ఈవినింగ్ కల్లా నాతో వచ్చేస్తే నీకు మహారాణిలాగా చూసుకుంటాను, లేదంటే నీది ఏ రకంగా నువ్వు ఏ నీ జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఊహించుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక స్వప్న మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం చెయ్యాలి, వీడిని ఏదో రకంగా ఇంట్లో అందరికీ కూడా వీడిని పట్టించాలి, ఇక నేను ఏదో ఒకటి చేసి వీడు చెప్పినట్టుగానే వీడి దగ్గరకు వెళ్ళి ఇక పెళ్ళి అయిపోయిన మరుక్షణం వీడిని తీసుకొని వచ్చి అందరి ముందు వీడిని నిలబెట్టి ఇక వీడిని ఏదో రకంగా మక్కెలు ఎరగదీయించి పోలీస్ స్టేషన్లో పెట్టించాలి, ఇక ఇదే సొల్యూషన్, ఇక ఏం చేయడానికి వీల్లేదు అని చెప్పి ఇక వెంటనే ఆలోచన చేస్తుంది స్వప్న. మరొక వైపు ఇక అనామిక వాళ్ళ డాడీకి ఫోన్స్ మీద ఫోన్స్ వస్తూనే ఉంటాయి. ఇక ఫోన్లో పక్కకు వస్తూ విసుక్కుంటూ, ఏంటి ఫోన్లు చేస్తుంటే ఎత్తవేంటి, నువ్వు నాకు రేపు కల్లా డబ్బులు అరేంజ్ చేస్తానని అన్నావు, ఏ రిసార్ట్సో చెప్తే నేను అక్కడికి వచ్చి డబ్బులు తీసుకుంటాను అని చెప్పి ఇక అప్పుగాల అప్పు ఇచ్చిన ఆయన ఫోన్ చేస్తూ ఉంటే, మీరు ఇక ఇంత అకస్మాత్తుగా ఇంత డబ్బు అడిగితే ఎలాగా, ఏదో రకంగా అరేంజ్ చేస్తాను కానీ పెళ్లి రోజే అంటే కుదరదు కదా, అసలే మా వాళ్ళందరూ కూడా పెళ్లి రోజే డబ్బులు తీసుకొచ్చి ఇమ్మంటే ఎవరు ఇవ్వలేరు కదా అనగానే, నాకు అదంతా అనవసరం అండి, డబ్బులైతే నాకు ఖచ్చితంగా చేరాలి. నువ్వు చేసింది లక్ష రెండు లక్షలు కాదు, రెండు కోట్లు, నాకు కూడా అర్జెంటుగానే కావాలి అని చెప్పి గట్టిగా బెదిరిస్తాడు. నువ్వు కనుక డబ్బులు ఇవ్వకపోతే మీ అమ్మాయి దగ్గరికి మీ పెళ్ళికి వచ్చి నేను మీ పెళ్ళిలో చెడగొట్టి మరీ ఇక నేను నా అప్పును వసూలు చేసుకునే పద్ధతి నాకు తెలుసు అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే కూడా ఇక ఏం చెయ్యాలో తెలియక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక హెల్దీ ఫంక్షన్ అయితే అయిపోతుంది. అందరూ కూడా చాలా ఎంజాయ్ చేసి ఇక ఎవరికెవరు అందరూ కూడా ఫ్రెష్ అప్ అవడానికి అందరూ కూడా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన మరుక్షణం ఇక అనామిక వాళ్ళ పేరెంట్స్ అయితే, ఏంటి అనామిక నీకు ఎంత చెప్పినా కూడా ఇక చెప్పకుండా అలానే ఉన్నావేంటి, ఇటు చూస్తే ఇక నాన్నగారికి ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, కళ్యాణ్కి మెల్లగా అడిగి ఇక హెల్ప్ చేయమని చెప్పి అడగమన్నాం కదా అనగానే, ఏం చెప్పాలి, ఒకవైపు నొయ్యి ఒకవైపు గొయ్యిలా ఉంది నా పరిస్థితి, మీరేమో ఇక డబ్బులు సహాయం చేయమని అడుగుతోమన్నారు, ఒకవైపేమో కవి గారు ఇక అప్పుతో ఇక మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటున్నారు, ఈ విషయం అడగాల ఆ విషయం అడగాల అనగానే, ఆ అప్పు దాని సంగతి పక్కన పెట్టవే, వాళ్ళది ఏదో రకంగా పెళ్ళైన తర్వాత కట్ చేస్తావు ఖచ్చితంగా, ఇక అప్పుతో అల్లుడు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్రెండ్షిప్ చెయ్యరు, అది కరెక్ట్గా చెప్పాలి అంటే ఇంకా దాని మొహం కూడా చూడరు. ఇప్పుడైతే నువ్వు ఖచ్చితంగా డబ్బుల మీదే మనసు పెట్టి అడగు, ఎందుకంటే నువ్వు ప్రేమించిందే ఇక డబ్బు గురించి అన్న సంగతి మాకు తెలుసు, కానీ కళ్యాణ్కి తెలియదు కదా నువ్వు కవిత్వాలని ఇష్టపడి తనని ఎంతో విధంగా వన్ సైడ్ లవ్ చేస్తూ ఆయన్ని ఇష్టపడ్డామని నమ్ముకుంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా నీ మాటకు గౌరవించి ఎంతో కొంత సహాయం అయితే చేస్తాడు. ఎందుకంటే ఇంత దుగ్గిరాల వంశానికి ఇద్దరే ఇద్దరు వారసులు, ఒకటి రాజు, అలాగే ఇక రెండోది వచ్చేసి మన అల్లుడు గారు. ఇక నువ్వంటే ప్రాణం కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత చెక్ అయితే ఇస్తాడు. మనం ఆ చెక్ని తీసుకొని వెళ్ళి వాడి మొహాన్ని కొడితే ఇక ఖచ్చితంగా ఇక వాడి ఇక్కడ రాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఈ మ్యాటర్ మొత్తం కూడా ఒక పక్క కళ్యాణ్, ఒక పక్క అప్పు ఇద్దరు కూడా వినేస్తారు. విని ఒక్కసారిగా షాక్ అవుతారు. కళ్యాణ్ కంటే ఇక ఫీజులు అయితే ఎగిరిపోతాయి. ఏంటి ఈ అనామిక నా గురించి ఇష్టపడలేదా, నా డబ్బును చూసి ఇష్టపడిందా, అంటే వీళ్ళ అప్పుల గురించి నన్ను ఎరవేసి కావాలని నన్ను ప్రేమలోకి దించి ఇక పెళ్లి చేసుకోవాలని ఆలోచన చేశారన్నమాట అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతాడు. మరొక పక్క అప్పు అయితే, ఏంది అసలు ఇదంతా, అనామిక చూడ్డానికి ఎంత సాఫ్ట్గా ఉంటుంది, అసలు కళ్యాణ్ అంటే పంచ ప్రాణాలలాగా మాట్లాడుతుంది, అలాంటిది ఈ రకంగా మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి ఇక అప్పు కూడా షాక్ అయిపోతుంది. ఇక ఇద్దరితోనూ ఇక ఏదో రకంగా మేనేజ్ చేస్తాలే మమ్మీ, కాకపోతే కాకపోతే రెండు కోట్లంటే చాలా కష్టం, ఇప్పుడైతే లేవనే చెప్తాడు. ఖచ్చితంగా ఎంతో కొంత అయితే సర్దమంటాను. ఇక ఎప్పటికా ఎప్పటిలాగే ఇక చాలా క్యూట్గా ఫేస్ పెట్టుకొని అడుగమ్మా, ఎందుకంటే మన జీవితం అంతా కూడా ఆ కళ్యాణ్ బాబు చేతిలోనే ఉంది. అసలు కళ్యాణ్ బాబుని పెళ్లి చేసుకోవడానికి కారణమే ఈ అప్పు కదా, లేదంటే కళ్యాణ్తో నీ పెళ్ళి ఎందుకు అవుతుంది? ఇక మేము అసలు నిన్ను ఎందుకు ఊరుకునే వాళ్ళం, నిన్నే లవ్ చేయమని మేము ఎందుకు ఉసుగొల్పాము, ఇదంతా నీకు తెలుసు కదా అని చెప్పి అనగానే, అదేంటి డాడీ ఇప్పుడు ఎలా అడుగుతాను, అడిగినా కళ్యాణ్ నన్ను ఇక ఇస్తానని ఇవ్వడని ఏమీ అనకపోతే అప్పుడైనా వచ్చి ఇక గొడవ పెడతాడు కదా, ఇక అప్పు చేసుకున్న ఆయన అనగానే ఖచ్చితంగా గొడవ చేస్తాడు, కానీ ఎంతో కొంత సర్ది పంపిస్తే ఇక కాముగా వెళ్ళిపోతాడు అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటే, ఏమో డాడీ నాకైతే నమ్మకం లేదు, ఇక ఎంతసేపు కూడా ఆ అప్పు అప్పు అని చెప్పి అప్పుతో పాటే ఉంటాడు, నాకు ఏ రోజు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వడు, అలాంటిది నా మాట విని డబ్బులు ఇస్తాడంటారా అనగానే, ఖచ్చితంగా నువ్వు ప్రేమగా మాట్లాడమ్మా ఇస్తాడు, ప్రేమకి పన్నోళ్ళు ఈ జీవి ఈ ఇక్కడ ఈ దేశంలోనే లేరు అనగానే, సరే అయితే అలాగే అని చెప్పి ఇక వెంటనే కూడా అనామిక అంటుంది. ఇక ఇద్దరు కూడా అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా అనామిక మాటలు ఇక వాళ్ళ పేరెంట్స్ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏం చేయాలి బ్రో, అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి, ఇక నా ప్రేమని ఇంత అవమానంగా మాట్లాడుకుంటున్నారు, నన్ను వెనక నుంచి డబ్బు ఉందని ఇష్టపడి ఇక రేపటి రోజున వాళ్ళ అప్పులు తీర్చుకోవడానికి నన్ను ఇష్టపడడం ఏంటి బ్రో, అలాంటి మనిషి కోసం నేను ఇక ఇద్దరి జాతకాలు కుదరలేదన్నా కూడా వదిన మా ఇద్దరిని పెళ్లి చేయాలని అనుకుంది అనగానే, ఏంటి ఏందిరాబాయ్ నువ్వు చెప్పేదేంటి, జాతకాలు కలవలేదు, తర్వాత పూజలు అన్నీ చేశారు కదా, ఇక మొక్క కూడా బాగానే కదా ఉందిరా బాయ్, ఎందుకు మరి ఇలా అంటున్నావు అనగానే, నీకు చెప్పలేదు కదా బ్రో, ఇక కావ్య వదినే ఇక మొక్కని మార్చి మా ప్రేమని గెలిపించింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు ఇక రుద్రాణి వింటుంది. అంటే ఈ కావ్య ఎప్పుడు కూడా ఏదో ఒకటి దీంట్లో చేసి ఏదో ఒక విధంగా దొరికిపోతుంది. అంటే మొక్క ఇక మాడిపోయినా కూడా తీసుకొచ్చి మళ్ళా వేరే మొక్క పెట్టి వీళ్ళ పెళ్లి చేయడానికి కంకణం కట్టుకుందా? ఈ విషయం కానీ ఇంట్లో అందరి ముందు చెప్తే ఏమవుతుంది, పెళ్ళి ఆగిపోతుంది. ఇక అలాగే ఇంకా ఖచ్చితంగా కావ్యను కూడా ఇంట్లోంచి గెంటేస్తారు అని చెప్పి ఇక వెంటనే కూడా మరి ఏ రకంగా చేసి చెయ్యాలబ్బా అని చెప్పి వెంటనే కూడా ఇక అటు ఇటు అటు ఇటు ఆలోచిస్తూ ఉంటుంది కావ్య వంక చూస్తూనే. ఇక వెంటనే కూడా మొక్కని మార్చినంత సులభం కాదు పెళ్లి చేయడం అని చెప్పి ఇక కావ్య వంక దగ్గరకు వెళ్ళి అంటుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏం మాట్లాడుతున్నారండి, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అనగానే, ఏం మాట్లాడటం ఏంటి, ఇక పెద్దవాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టి కావాలని వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదని ఇంతటికి దిగజారుతావని అస్సలు అనుకోలేదు కావ్య అని చెప్పి అంటుంది రుద్రాణి. ఆ మాటలకి అక్కడే ఉన్న అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఏంటి ఏమైంది రుద్రాణి, మళ్ళా మొదలు పెట్టావా? పెళ్ళి అనేది లేదు, ఏమి ఇంట్లో చుట్టాలు వచ్చారనేది లేదు, ఏమి ఎటు చూసినా నీ స్వార్థానికే నువ్వు మాట్లాడతావు తప్పించి ఇంట్లో గౌరవ మర్యాదలు ఏమైపోయినా పర్వాలేదా? ఇప్పుడు ఏమంతా పని జరిగిందని కావ్యని నిలదీస్తున్నావు అని చెప్పి అంటుంది ఇక ఇందిరాదేవి. అదే అమ్మా, మీరందరూ కలిసి తనకు కొమ్ములు ఇచ్చారు కదా, అందువల్ల తను ఏ పనైనా చేస్తుంది, నువ్వు చెప్తావా నా నోటితో చెప్పమంటావా అని చెప్పి అడుగుతుంది ఇక రుద్రాణి. రుద్రాణి అలా మాట్లాడుతుంటే కాముగా కావ్య ఉంటుంది. ఇక వెంటనే రాజు వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ, ఏంటత్తా ఏంటి నిలదీస్తున్నావు కళావతిని అనగానే, అదే రాజ్, ఇక నీ భార్య చెప్తుంది నోట్లోంచని అనుకుంటుంటే నీ భార్య చెప్పట్లేదు కాబట్టి నేనే చెప్తాను. కళ్యాణ్కి ఇక పెళ్లి జరిగితే మాంగళ్య దోషమని పంతులు గారు చెప్పి మొక్కను నాటించారు కదా, ఆ మొక్క రెండో రోజుకి నిద్రపోతే ఈ పెళ్లి జరపద్దు, లేదంటే పెద్దవాళ్ళకి చాలా ప్రమాదం అని చెప్పి అన్నా కూడా నీ భార్య కంకణం కట్టుకొని మరి మొక్కని మార్చేసి ఇక అందరికీ అందరి కళ్ళల్లో కారం కొట్టి ఇక ఈ పెళ్లిని జరిపిస్తుంది. ఇది ఎంతవరకు న్యాయమో మీరే చెప్పండి. ఒకళ్ళు ప్రాణాలు పోతాయన్నా కూడా లెక్క చేయకుండా కళ్యాణ్కి ఇక ఈ పెళ్లి చే పెళ్లి చేద్దామని చెప్పి నిశ్చయించుకుందంటే ఏంటి ఏంటో చెప్పండి మీరే అని చెప్పి అడుగుతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా రుద్రాణి చెప్పిన మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి కావ్య అలా చేసిందా? మేము నమ్మము. కావ్య ఏ రోజు కూడా పెద్దలకి ఎదిరించేలాంటి పనులు ఎప్పుడూ చేయదు, నువ్వే కావాలని కావ్య మీద నిందలు వేస్తున్నావు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఆ మాటలకి ధాన్యలక్ష్మి కూడా నువ్వు ఎప్పుడు కూడా కావ్య అంటే నీకు ఇష్టం ఉండదు, కావాలని కావ్య మీద నిందలు వేయొద్దు, ఆ మొక్క గురించి అసలు కావ్యకు తెలియనే తెలియదు అనగానే, ఎందుకు తెలీదు, నోరు విప్పి ఇన్ని మాటలు మాట్లాడుతుంటే తను మాత్రం మాట్లాడట్లేదంటే ఇక్కడే అర్థం చేసుకోండి, ఇంకా తను తప్పు చేయలేదనే మీరు నమ్ముతున్నారా అనగానే ఇక వెంటనే కావ్య ఏం చెయ్యాలో తెలియక, రుద్రాణి గారు చెప్పింది నిజమే అమ్మమ్మ గారు, నేను మొక్కను మార్చాను కానీ అనగానే వెంటనే, ఏంటి మొక్కను మార్చావా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నీ జీవితంలో నువ్వు ఎప్పుడు నువ్వు చేసేదే కరెక్ట్ అనుకుంటావా? మొక్కను మార్చడం ఏంటి అని చెప్పి అపర్ణ అంటుంది. అది అత్తయ్య గారు అనగానే, నోర్మి, అత్తయ్య గారింటి అత్తయ్య గారు ఇంత పెద్ద పని చేసి ఇంకా అత్తయ్య గారు అంటున్నావు. తాతయ్యకి ఇటు మామయ్య గారికి ఇటు అత్తయ్య గారు ఇద్దరు పెద్దవాళ్ళు, ఇంటికి పెద్దవాళ్ళకి మంచిది కాదు, అపశకునం జరుగుతుంది అని చెప్పి ఈ మొక్క గురించి పంతులు గారు చెప్తే మేమందరం కూడా ఎంతో ఇక ఇదిగా మొక్క ఏమవుతుందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే మొక్కను మార్చి మమ్మల్ని అందరినీ కూడా జోకర్లు చేస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నీ నీ గురించి? ఈ పెళ్లిలో ఏమన్నా నిజంగా దోషం ఉండి ఇంటికి పెద్దవాళ్ళైనా వాళ్ళకి ఏమన్నా జరిగితే ఏంటి జీవితాంతం కూడా కుళ్ళి కుళ్ళి ఏడాల్సిన పరిస్థితి ఏర్పరుస్తావా? అసలు నీకెవరిచ్చారు ఈ హక్కు అని చెప్పి అపర్ణ గట్టి గట్టిగా నిలదీస్తుంది. ఇక రాజ్ వెంటనే మమ్మీ మమ్మీ ఒక్కసారి ఆగు మమ్మీ, తను చేసిన దీంట్లో తప్పేమీ లేదు, తను ఎంతసేపు కూడా కళ్యాణ్ అనామిక ప్రేమ గెలవాలి, వాళ్ళిద్దరికీ పాపం ప్రేమించుకున్నారు కాబట్టి వాళ్ళకి పెళ్లి జరగాలి అనే అనే దాంతో ఆ పని చేసింది కానీ తాతయ్య గారికి అలాగే ఆ నానమ్మకి ఏదో జరగాలని కాదు అనగానే నువ్వు ఊరుకో, నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడద్దు, అసలు నువ్వు మాట్లాడే అర్హతే లేదు రాజు నీకు, ఎందుకంటే ఈ మధ్య అందరూ కూడా ఎవరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అసలు ఇక మొక్కని మార్చి పెళ్లి చేసి రేపు పొద్దున్న ఇంటికి పెద్దవాళ్ళ వాళ్ళకి ఏమన్నా అయినా కూడా నువ్వు ఖచ్చితంగా చెప్పవు ఏం చేశానన్నది వేరొకరి ద్వారా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఈ లోపల ఇక అనామిక వాళ్ళ పేరెంట్స్ కూడా అక్కడికి వస్తారు. నేను ముందు నుండే చెప్తున్నాను కదండి, ఈ కావ్య ఏదో చేయడానికి ఈ రకంగా కంకణం కట్టుకుందని, అంత ఇదిగా పెళ్ళి వద్దు, ఇక మొక్క మొక్కని మారిస్తే ఇక మంచిది కాదు అని చెప్పి కూడా తెలిసి కూడా చేసింది అంటే ఏమనుకోవాలండి? నా కూతురికి పసుపు స్థానాల వరకు తీసుకొని వచ్చి ఇప్పుడు పెళ్ళి ఆఫ్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బాగోదు. నా పె నా కూతురు జీవితం ఏమైపోవాలి? మీరందరూ ఇక ఎన్నో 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 చూసిన వాళ్ళు, ఎంతెంతో ఉన్నవాళ్ళు, మేము మాత్రం ఒక మిడిల్ క్లాస్ వాళ్ళమే, మాకు ఎన్నో బాధలు అన్నీ ఉంటాయి. అలాంటిది నా కూతురికి ఇంతవరకు తీసుకొని వచ్చి ఇప్పుడు ఈ పెళ్ళి కరెక్ట్ కాదని చెప్తే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. అనామిక వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. ఆ మాటకి వెంటనే కూడా ఇక అక్కడే ఉన్న రుద్రాణి, ఏంటి అలా మాట్లాడతారు, ఇక పెళ్లి చేస్తే ఇద్దరికీ మంచిది కాదు, ఇక పెద్దవాళ్ళకి అస్సలు మంచిది కాదని నిజం చెప్పిన పంతులు గారు ఇక మొక్కను మార్చి ఇగో ఈ కావ్య చేసింది ఇదంతా, ఇప్పుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? పెళ్లి జరిపిస్తారా అమ్మ, లేదంటే పెళ్లి ఆఫ్ చేస్తారా చెప్పండి అని చెప్పి రుద్రాన్ని అడుగుతూ ఉంటే ఇక ఏమి అనలేక రుద్రాణిని గట్టిగా, రుద్రాణి నువ్వు ఒక్కసారి ఆపుతావా, నువ్వు చెప్పిందంతా చెప్పావు కదా, సైలెంట్గా ఊరుకో, మేము ఆలోచించే మాకు టైం ఇవ్వు అని చెప్పి ఇక సుభాష్ గారు ప్రకాశం ఇద్దరు కూడా గట్టిగా అరుస్తారు. ఇక ఇటు చూస్తే అందరూ కూడా విక్కీ పద్దు వీళ్ళందరూ కూడా ఎవరి రూమ్లో వారు ఉంటారు. ఇక అందరిని చుట్టాలని పిలుచుకున్నాం, ఇక పెళ్ళి ఎంత ఘనంగానో జరిపిస్తున్నాం, కానీ మనశ్శాంతి లేకుండా అయిపోయింది, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి సుభాష్ గారు చాలా బాధపడతారు. రాజ్ అయితే వెంటనే ఇక కళ్యాణ్ గురించి కళావతి ఆ రకంగా చేసింది తప్ప ఇక వేరే విధంగా కాదు అని చెప్పి అంటూ ఉంటే, నీకు తెలీదు ఊరుకో రాజ్, కొన్ని విషయాల్లో ఎంత కఠినంగా ఉండాలో అంత కఠినంగా ఉండాలి. ఇప్పుడు పంతులు గారు చెప్పిన దానికి విరుద్ధంగా మనం నడిస్తే రేపొద్దున్న వాళ్ళ జీవితాలు ఏమైతే అప్పుడు ఎవరిది రెస్పాన్సిబిలిటీ? ఏమ్మా కావ్య ఎందుకు చేసావు ఈ పని అని చెప్పి సుభాష్ గారు గట్టిగా అడుగుతారు. ఆ మాటలకి కావ్య ఏమీ చెప్పలేక సైలెంట్ అయిపోతుంది. నేను ఏం చేసినా మావయ్య గారు ఇక కళ్యాణ్ ప్రేమ కోసమే చేశాను అనగానే, చాలు చాలే ఊరుకోవమ్మా, కళ్యాణ్ ప్రేమ కోసం చేశావా? ఏమీ కాదు, ఖచ్చితంగా నీ చెల్లి గురించే చేశావు. ఇక మొక్కని మార్చి పెళ్లి చేసి వాళ్ళిద్దరి జీవితంలో చిచ్చు పెట్టి వాళ్ళిద్దరూ ఇక విడిపోతే నీ చెల్లినిచ్చి పెళ్లి చేద్దామని నువ్వు ఈ ప్లాన్ వేశావు. లేదంటే ఈ రకంగా ఎవరైనా చేస్తారా? ఇక పంతులు గారు ఇద్దరి జాతకాలు కలవట్లేదు అన్నా కూడా ఇక నువ్వు ఖచ్చితంగా ఈ పని చేశావు అంటే ఏదో ఇందులో లిటిగేషన్ ఉంది. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఇక నా కూతురికి మాత్రం అన్యాయం చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. చూడండి కళ్యాణ్ బాబు, నా కూతురు ఇక మీ భార్యే. ఎందుకంటే ఈ రిసార్ట్స్లో పశు స్నానాల వరకు వచ్చిన పెళ్ళి ఆగిపోతే నా కూతురిని రేపొద్దున్న ఎవరు చేసుకుంటారు? న్యాయం చెప్పండి, లేదంటే అని చెప్పి అంటుంది. లేదంటే అని చెప్పి చిన్న గ్యాప్ ఇచ్చేసరికి అందరూ కూడా అలాగా చూస్తూ ఉంటే ఇక నా కూతురు రేపు పొద్దున్న పెళ్లి చేయడానికి డబ్బన్నా ఇవ్వండి అని చెప్పి అడగగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళందరూ. ఏంటి ఏమన్నావు అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అదేనండి, నా కూతురు రేపు పొద్దున్న వేరొక చోటకి ఇచ్చి పెళ్లి చేయాలంటే నా కూతురికి కట్న కానుకలు అన్నీ అడుగుతారు, తను చేసిన తప్పును నిలదీస్తారు. అందుకే తన జాతక దోషాలు అవన్నీ పక్కన పెట్టినా తనకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఇక మీరు ఈ పెళ్లిని ఆఫ్ చేయండి, లేదంటే పెళ్లిని కొనసాగించి ఏదో రకంగా వీళ్ళిద్దరు విడిపోయినాకైనా తనకి డబ్బు ఇవ్వాల్సి వస్తుంది, అదే డబ్బు ఇప్పుడు ఇమ్మని అడుగుతున్నాం అనగానే అసలు ఏం బా ఏం మనుషులు మీరు, అసలు మీకు నీతి జాతి అనేది లేదా? కనీసం కొంచెం కూడా అసలు కరెక్ట్గా మాట్లాడుతున్నారా? పెళ్ళికి ముందే మీరు ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసి రెండు కోట్లు అడుగుతారా? అసలు మీరు మనుషులేనా అని చెప్పి ఇక అడుగుతూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఆ మాటలకి ఇక లేదు, మరి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? నా కూతురికి అన్యాయం చేస్తే మేము పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి మరి ఇక ఈ విషయాన్ని చిరిగి చాటంత చేస్తాం, జాగ్రత్త అని చెప్పి ఒకవైపు గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటారు అనామిక వాళ్ళ నాన్నగారు. ఇక మరొక వైపు ఇక ఈ కావ్య చేసిన పనికి ఏం చెయ్యాలో అర్థం కాక కుటుంబ సభ్యులందరూ కూడా గందరగోళంలో ఉంటేసరికి ఇక ఒక్కసారిగా అక్కడికి ఇక ఇక రుద్రాణి వస్తుంది. రుద్రాణి వచ్చి ఏంటి ఏం మాట్లాడుతున్నావు, కేసు పెడతారా, పెట్టుకోండి వెళ్ళి. ఏ ఆ మాత్రం మాకు తెలియదా కేసులు పెట్టడం, ఏమని పెడతారు? మీ కూతురికి మాంగళ్య దోషం ఉంది, ఇక మేము పెళ్లి చేసుకోవట్లేదు అని చెప్పి పెడతారా, లేదంటే ఇక ఏ విధంగా పెడతారు, డబ్బు ఇవ్వట్లేదని బ్లాక్మెయిల్ చేస్తారా అని చెప్పి కావాలని ఇక వాళ్ళ పేరెంట్స్ని రెచ్చగొడుతూ ఉంటుంది రుద్రాణి. రుద్రాణి అన్న మాటలకి ఇక అక్కడే ఉన్న సుభాష్ గారు, నువ్వు లేనిపోని మాటలు మాట్లాడద్దు రుద్రాణి, ఇక జరగాల్సిన కార్యక్రమాలు జరుగుతూ ఉంటున్నప్పుడు మధ్యలో ఇంటర్ఫియర్ అవ్వద్దు అని చెప్పి ఇవన్నీ కూడా కూలంకషగా మేము ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకుంటాం. అప్పుడు వరకు అనామిక అనామిక వాళ్ళ పేరెంట్స్ని ఇక ఒక రూమ్లో ఉండమని చెప్తారు. ఇక వెంటనే కూడా సుభాష్ గారు అయితే ఇక ఇంట్లో అందరూ డిస్కషన్ చేసుకొని ఈ పెళ్లి చెయ్యాలా వద్దా అన్నది ఆలోచిద్దాం అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, thank you for watching.